షైనింగ్ స్టార్స్ అవార్డులను ప్రదానం చేసిన మంత్రి నారా లోకేష్, జిల్లాను అభివృద్ధి పథంలో నడిపిస్తామన్న మంత్రి అచ్చెన్నాయుడు, మాతా శిశు ఆరోగ్య సేవలను బలోపేతం చేసేందుకు చర్యలు తదితర అంశాలతో కూడిన పార్వతీపురం మన్యం జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం సిహెచ్ శ్రీనివాసరావు, పార్వతీపురం మన్యం జిల్లా ఆకాశవాణి ప్రతినిధి. ప్రభుత్వ విద్యా వ్యవస్థను ప్రైవేటు రంగానికి మించి అద్భుతంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో విద్యారంగంలో అనేక మార్పులు తెస్తున్నట్లు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. పదవ తరగతి, ఇంటర్మీడియట్లో అత్యుత్తమ ప్రతిభ కనబర్చిన వారిని ప్రోత్సహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన షైనింగ్ స్టార్స్ అవార్డుల్లో భాగంగా పార్వతీపురంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పార్వతీపురం మన్యం జిల్లాలో పదవ తరగతిలో ప్రతిభ కనబర్చిన తొంభై ఐదు మంది, ఇంటర్మీడియట్లో ప్రతిభ కనబర్చిన ఇరవై ఆరు మంది విద్యార్థులకు అవార్డులను ప్రదానం చేశారు. జిల్లాలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ అధిగమించి ప్రజాప్రతినిధులు, అధికారుల సమన్వయంతో జిల్లాను అభివృద్ధి పథంలో నడిపిస్తామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి మరియు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలంలో పూర్తయిన నేపథ్యంలో ఈ ఏడాది కాలంలో ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ సుపరిపాలన దిశగా అడుగులు వేస్తుందన్నారు. జిల్లా స్థాయిలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. జిల్లాలో జీడి దిగుబడి బాగా ఉందని, అందుకే జిల్లా ప్రధాన కేంద్రంలో జీడీ ప్రాసెసింగ్ యూనిట్ను ఏర్పాటు చేశామన్నారు. విద్యా వ్యవస్థలో పెనుమార్పులు వచ్చాయని, తద్వారా పదవ తరగతి, ఇంటర్ ఫలితాల్లో జిల్లా ప్రథమ స్థానంలో నిలిచిన సంగతిని మంత్రి గుర్తు చేశారు. అలాగే జిల్లాలో ఏనుగుల సమస్య కూడా ఉందని, దీనిపై రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి చొరవ తీసుకుని కర్ణాటక ప్రభుత్వంతో మాట్లాడి కుంకి ఏనుగులను రాష్ట్రానికి తీసుకువచ్చారని తెలిపారు. వాటికి శిక్షణ జరుగుతుందని, అది పూర్తయిన వెంటనే ప్రప్రథమంగా పార్వతీపురం మన్యం జిల్లాకు కేటాయించి ఏనుగుల సమస్యకు శాశ్వత పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా జూన్ పదహారు, పదిహేడవ తేదీల్లో జరిగిన యోగాంధ్ర రాష్ట్ర స్థాయి పోటీల్లో జిల్లావాసులు ప్రతిభ కనబర్చారు. పదమూడు విభాగాలలో పది స్థానాల్లో విజేతలుగా నిలిచి రాష్ట్రంలోనే జిల్లాను రెండవ స్థానంలో ఉంచారు. పది స్థానాల్లో మూడు ప్రథమ, రెండు ద్వితీయ, ఐదు తృతీయ స్థానాలను సాధించి జిల్లాకు అపూర్వమైన గుర్తింపు తెచ్చారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ విజేతలను అభినందించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ద్వారా ప్రజల సమస్యలను స్వీకరించడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ తెలిపారు. అర్జీదారులు తమ అర్జీలను మీకోసం dot A P dot G O V dot in website ద్వారా కూడా నమోదు చేసుకోవచ్చని పేర్కొన్నారు. అర్జీల నమోదు, నమోదైన అర్జీల స్థితి, దానికి సంబంధించిన సమాచారం కొరకు ఒకటి ఒకటి సున్నా సున్నా ఫోన్ నంబర్ను సంప్రదించి వివరాలు తెలుసుకోవచ్చని కలెక్టర్ వివరించారు.
ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కార్ అవార్డులకు దరఖాస్తులు ఆహ్వానించడం జరుగుతుందని జిల్లా మహిళా శిశు అభివృద్ధి మరియు సాధికారత అధికారి డాక్టర్ కె కనకదుర్గ తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కార్ అవార్డులకు ధైర్య సాహసాలు, జాతీయ స్థాయిలో క్రీడలు, సంఘసేవ, సైన్స్ మరియు టెక్నాలజీ, పర్యావరణం, ఆర్ట్స్ మరియు లలిత కళలు, వినూత్నమైన సేవలలో అత్యుత్తమ ప్రతిభ కనబర్చిన ఐదు నుండి పద్దెనిమిది సంవత్సరాల వయసు గల పిల్లల నుంచి ఆన్లైన్లో దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు వివరించారు. దరఖాస్తులను awards dot gov dot in వెబ్సైట్లో జూలై ముప్పై ఒకటవ తేదీలోగా సమర్పించాలని పేర్కొన్నారు. మాతా శిశు ఆరోగ్య సేవలను బలోపేతం చేసే దిశగా వైద్య ఆరోగ్య శాఖ అడుగులు వేస్తుందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ అదనపు సంచాలకులు డాక్టర్ కెవిఎస్ అనిల్ కుమార్ అన్నారు. జిల్లాలో ఆరోగ్య కార్యక్రమాల అమలు తీరు పర్యవేక్షణకు విచ్చేసిన ఆయన పార్వతీపురం ఎన్జీఓ హోంలో డిఎంహెచ్ఓ డాక్టర్ ఎస్ భాస్కర్రావు ఆధ్వర్యంలో పలు అంశాలపై సమీక్షా సమావేశం నిర్వహించారు. గర్భిణీల వైద్య సేవలు మెరుగుపరిచే లక్ష్యంగా జననీ మిత్ర యాప్ ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. మాతా శిశు మరణాలను నివారించడమే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. ఇప్పటి వరకు పార్వతీపురం మన్యం జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో వచ్చే నెల సమాచార లేఖలో కలుసుకుందాం. వ్యాఖ్యానం సిహెచ్ శ్రీనివాసరావు, పార్వతీపురం మన్యం జిల్లా ఆకాశవాణి ప్రతినిధి.